నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి, హేమంత్ ఎక్కడా అని రామ్ అడుగుతూ ఉంటే ఇక అన్నయ్య అంటూ ప్రీతి ఏడుస్తూ రాముని హగ్ చేసుకుంటుంది. ఏం జరిగింది ప్రీతి, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ రోజు ఈవిడ మా అమ్మలా నాటకమాడి మీతో కలిసి కన్యాదానం చేసింది కదా నాన్న, నా పెళ్ళయ్యాక ఈవిడ మా అమ్మ కాదని నిజం తెలిసిన మా ఆయన అత్తయ్య మామయ్య పోనీలే జరిగిపోయింది ఏదో జరిగిపోయిందని అడ్జస్ట్ అయ్యి నన్ను తీసుకుని వెళ్ళారు ప్రీతి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం జరిగింది ప్రీతి, వాళ్ళు ఏమన్నా అన్నారని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చాలా అన్నారు పిన్ని, జైలుకి వెళ్ళిన ఈవిడ సీత వదిన మీ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈవిడ ఇంట్లో తీసుకొచ్చి పెట్టిందని మా వాళ్ళకి తెలిసింది అని ప్రీతి అంటూ ఉంటుంది. నన్ను పుట్టింటికి పంపించేసి ఈవిడే ఇంటికి వెళ్ళిపోతేనే నన్ను అత్తారింటికి రమ్మన్నారు, లేదంటే ఇక్కడే ఉండిపోవాలంట అని ప్రీతి అంటూ ఉంటుంది. వాళ్ళు అలా అంటారు ప్రీతి, నీ కాపురానికి ఈవిడ ఇక్కడ ఉండడానికి సంబంధం ఏంటి అని సీత అంటూ ఉంటుంది. సంబంధం ఉంటుంది సీత అని మహాలక్ష్మి అంటుంది. ఒక హంతకురాల్ని నేరస్తురాల్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే బి వియ్యంకులు అసహ్యంగా మాట్లాడుకుంటారు అని మహాలక్ష్మి అనటంతో అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. విద్యాదేవికి వాళ్లకు ఏ సంబంధం లేదని ఆ రోజు అన్నారు కదా మహా అని జనార్దన్ అంటూ ఉంటాడు. మన కుటుంబ సమస్యని మనమే తేల్చుకోవాలని ఆ రోజు చెప్పారు కదా, ఆ రోజు మంచి మనసుతో చెప్పారు జన, కానీ ఈ విషయం తెలిసిన ఇరుగు పొరుగు వాళ్ళు ఊరికే ఉండరు కదా అని మహాలక్ష్మి అంటుంది. అవును బావగారు, వాళ్ళు పట్టించుకోకపోయినా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఈ విషయం గురించి అసహ్యంగా మాట్లాడుకుంటారు కదా అని అర్చన అంటుంది. మన నైబర్స్ ఇంట్లో క్రిమినల్స్ టెర్రరిస్ట్లో ఉంటే మనం మాట్లాడుకోం అన్నయ్య, వాళ్ళు అంతే అని గిరి అంటాడు. ఆ ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు ప్రీతి అత్తమామలు చెవుల్లో పడుంటాయి. మీ కోడలు ఇంట్లో క్రిమినల్ ఉంటుంది కదా అని వాళ్ళ పరువేం కావాలి, అందుకే ప్రీతిని పుట్టింటికి పంపించుంటారు అని మహాలక్ష్మి అంటుంది. అర్థం లేకుండా మాట్లాడకండి అత్తయ్య, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, మా అమ్మ నాన్నలంటే చాలా గౌరవం, మామయ్య అత్తయ్యల మీద వాళ్ళకి గౌరవం ఉంది వదిన, ఈవిడ్ని గౌరవించాల్సిన అవసరం వాళ్ళకేముంది అని ప్రీతి అంటుంది. ఈవిడ ఇక్కడి నుంచి వెళ్తేనే నేను మా అత్తారింటికి వెళ్ళగలను, వెంటనే ఇక్కడి నుంచి పంపించేయండి అని ప్రీతి అంటూ ఉంటుంది. కుదరదు ప్రీతి అని సీత అనడంతో మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళదు, నేను మీ పిన్నితో నా జీవితాన్ని పణంగా పెట్టి పందెంలో గెలిచి ఆమెని ఇంట్లోకి తీసుకొచ్చాను అని సీత ప్రీతితో అంటూ ఉంటుంది. ఆమె విద్యాదేవి టీచరా లేక సుమతి అత్తమ్మ అని తేలాల్సి ఉంది, ఆ లెక్కలన్నీ తేల్చాలి అని సీత అంటుంది. అంటే నీకు ప్రీతి కంటే ఆవిడ ఎక్కువైందా సీత అని రామ్ అనటంతో ఆవిడ మీరు పరాయి దానిలో చూస్తే తక్కువే అవుతుంది, కానీ అత్తమ్మలా చూడండి ఎవరు ఎక్కువ తెలుస్తుంది అని సీత అంటుంది.
మీ వల్ల ఎన్ని గొడవలు అవుతున్నాయో చూస్తున్నారా? మీరు మా అమ్మ అని సీత నమ్ముతుంది. మీ స్థానంలో మా అమ్ముంటే కూతురు కాపురానికి నష్టం వస్తుండే ఊరుకునేది కాదు, కూతురు కోసం ఏమైనా చేసేది అని రామ్ విద్యాదేవిని అడుగుతూ ఉంటాడు. ఆవిడ మన అమ్మైతే కదా అన్నయ్య నా గురించి నీ గురించి ఆలోచించడానికి అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. మన ఆస్తి కోసం అమ్మలా నటించడానికి వచ్చింది, మన జీవితాలు ఏమైపోతే తనకేంటి అని ప్రీతి విద్యాదేవిని ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు మా అమ్మ కాకపోయినా ఆడవారే కదా, ప్రతి ఆడదానికి అమ్మ మనసు ఉంటుందంటారు. మీకు ఆ మనసు అనేది ఉంటే మా చెల్లెలు కాపురాన్ని నిలబెట్టండి అని రామ్ విద్యాదేవిని అడుగుతూ ఉంటాడు. మా అమ్మలా నటించి నా పెళ్లి చేశారు, మీకు అమ్మ మనసు లేకపోతే మీ చేతులతో నా తాళి తెంచేసి నన్ను శాశ్వతంగా ఇంట్లో కూర్చోబెట్టండి అని ప్రీతి అనడంతో ఇక విద్యాదేవి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అవే మాటలు ప్రీతి, ఆవిడని ఎందుకలా చిత్రవద చేస్తున్నారు? ఇందులో నువ్వు కల్పించుకోకు సీత, నీకే ఇలాంటి పరిస్థితి వస్తే మీ అమ్మ ఊరుకునేదా? నీలాంటిదే నా చెల్లెలు కూడా. అంతెందుకు, నా గురించి ఇల్లు వదిలి వెళ్ళాల్సి వస్తే ఇల్లు వదిలి వెళ్ళిపోయేది, అమ్మ అంటే అలా ఉండేది అని ప్రీతి అంటూ ఉంటుంది. ఇక విద్యాదేవి బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాత్రవుతుంది. విద్యాదేవి తన రూమ్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఈవిడ ఇక్కడి నుంచి వెళ్ళితేనే నేను మా అత్తారింటికి వెళ్ళగలను అని ప్రీతి అన్న మాటలను గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. మన ఆస్తి కోసం అమ్మలా నటించడానికి వచ్చింది, మన జీవితాలు ఏమైపోతే తనకెందుకు అని ప్రీతి అన్న మాటలకు విద్యాదేవి బాధపడుతూ ఉంటుంది. ప్రతి ఆడదానికి అమ్మ మనసు ఉంటుంది అంటారు, మీకు ఆ మనసు అనేది ఉంటే మా చెల్లెల కాపురాన్ని నిలబెట్టండి అని రామ్ అన్న మాటలను కూడా గుర్తు తెచ్చుకుని విద్యాదేవి బాధపడుతూ ఉంటుంది. విద్యాదేవి బాధపడుతూ ఉంటే సీత విద్యాదేవి దగ్గరకు వచ్చి విద్యాదేవి భుజంపై చెయ్యి వేసి పడుతున్నావు అత్తమ్మ అని అడుగుతూ ఉంటుంది. నేను ఇక్కడ ఉండలేను సీత, రేపు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని విద్యాదేవి అనటంతో, అదేంటి అత్తమ్మ మనం ఎంత కష్టపడింది నువ్వు ఇలా మధ్యలో వెళ్ళిపోవటానికా అని సీత అడుగుతూ ఉంటుంది. అయినా మీ ఇంటి నుంచి మీరు వెళ్ళిపోవడం ఏంటి? ఇది నా ఇల్లులా ఉందా? ఎప్పుడు నా తలరాత మారిపోయింది, ఇప్పుడు నా రూపం మారిపోయింది, నా కన్య పిల్లల్ని నన్ను ద్వేషిస్తున్నారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నారు అని విద్యాదేవి సీతతో చెప్తూ ఉంటుంది. ఇంకెలా ఇక్కడ ఉంటాను అని విద్యాదేవి అంటూ ఉంటే, ఇదంతా తాత్కాలమే అత్తమ్మ, ఇప్పుడిప్పుడే మామయ్య గారు నీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద ఆయనకి మంచి అభిప్రాయం వచ్చింది. ఆయన మారిన ప్రయోజనం ఏముంది సీత? ఆ మహాలక్ష్మి ముందు ఆయన నోరెత్తరు కదా అని విద్యాదేవి అంటూ ఉంటే, అలా అని మీరు వెళ్ళిపోతే వి మహాలక్ష్మిని కట్టడి చేయడం ఎవరి వల్ల కాదత్తమ్మ అని సీత అంటూ ఉంటుంది. నా పిల్లలే నన్ను అవమానిస్తూ ఉంటే నా వల్ల కావడం లేదు సీత అని విద్యాదేవి అంటూ ఉంటుంది. నా వల్ల ప్రీతి కాపురం నాశనం అయితే నేను భరించలేను అని విద్యాదేవి అంటూ ఉంటే, మీ బాధ నాకు అర్థమవుతుంది, కాస్త ఓపిక పట్టండి అత్తమ్మ, అంతా సర్దుకుంటుంది. మహాలక్ష్మి ఉండగా అది జరగని పని సీత. నన్ను ఎలాగైనా పంపించాలని తన పంతం పట్టి కూర్చుంది. అలాంటప్పుడు మీరు ఇక్కడ నిలబడి పోరాడాలి. వెళ్ళిపోతే మహాలక్ష్మి గెలిచినట్టే కదా అత్తమ్మ అని సీత అనటంతో, నన్ను పంపించడానికి మహాలక్ష్మి నా పిల్లల్ని ఆయుధంలా వాడుకుంటుంది సీత. నా పోరాటం నా పిల్లలతో అయినప్పుడు నేను ఎలా పోరాడగలను అని విద్యాదేవి అంటూ ఉంటుంది. ఈ విషయంలో నన్ను క్షమించమ్మా, నేను రేపు వెళ్ళిపోతాను అని విద్యాదేవి అనటంతో, నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని విద్యాదేవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది, నేను ఇప్పుడు అత్తమ్మను ఎలా ఆపాలి అని ఆలోచిస్తుంది. ఇక ప్రీతి రామ్ దగ్గరకు వచ్చి, పరిస్థితి ఏంటి అత్తయ్య, నేను ఇక్కడే ఉండిపోవాలా, కొత్తగా పెళ్లి చేసుకున్న నాకు ఈ బాధలేంటి అని రామ్తో అంటూ ఉంటుంది. బాధపడకు ప్రీతి, రేపు ఎలాగైనా టీచర్ని ఇంట్లో నుంచి పంపించాలి, నువ్వు హ్యాపీగా మీ అత్తారింటికి వెళ్దువు గాని. ఆవిడ వెళ్తుందంటావా అన్నయ్య అని ప్రీతి అనటంతో ఆమె వెళ్ళేలా చేద్దామని రామ్ అంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి వచ్చి, వెరీ గుడ్ రామ్, మీ అన్నా చెల్లెళ్ళు ఇదే మాట మీద ఉండండి, ఆ విద్యాదేవి ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళదో చూద్దాం, ఆవిడ్ని పంపించడానికి సీత వదిన ఒప్పుకోవట్లేదు కదా ప్రీ అని ప్రీతి అంటుంది. ఇది సీత ఇష్టం కాదు ప్రీతి, నీ కాపురం, ఆమె వెళ్ళి తీరాల్సిందే అని రామ్ అంటాడు. ఇక సీత వాళ్ళ మాటల్ని చాటుగా వింటూ ఉంటుంది. ప్రీతి భయంలో కూడా రామ్ ప్రీతి పంతం పట్టిందంటే వదిలిపెట్టదు, రేపు సీత ఎత్తు వేసి ఆ విద్యాదేవిని ఎలాగైనా ఆపాలని చూస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. రేపు మీరిద్దరూ స్ట్రాంగ్గా నిలబడాలి, ఆవిడ వెళ్ళి తీరాల్సిందే అని పట్టుబట్టాలి అని ప్రీతి రామ్కి చెప్తూ ఉంటుంది అని మహాలక్ష్మి రామ్ ప్రీతిలకు అంటూ ఉంటుంది. ఆల్రెడీ సీతకు నేను ఇందులో కల్పించుకోవద్దని చెప్పాను, కానీ సీత నీ మాట వినేలా లేదు రామ్, ఆ టీచర్ కోసం ఫైట్ చేయాలనుకుంటుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయితే నా చెల్లెల కోసం నేను పోరాడతానని రామ్ అంటాడు. అలా అని మీ భార్యాభర్తల మధ్య గొడవలు వద్దు రామ్ అని మహాలక్ష్మి అంటుంది. ప్రీతి కాపురంలో కలతలు రావటం బాగోదు పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు. సరే నేను చెప్పానని కాకుండా మీరు బలంగా నిలబడ్డారంటే సీత కూడా ఏమీ చేయలేదు, ఆ విద్యాదేవి వెళ్ళిపోతుంది, ప్రీతి కాపురం చక్కబడుతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ప్రీతి కోసం నేను ఏమైనా చేస్తాను పిన్ని అని రామ్ అంటాడు. ఇక ఆ మాటలకు మహాలక్ష్మి నవ్వుకుంటూ ఉంటుంది. మీరు చెప్పినట్టే చేస్తాం పిన్ని అని ప్రీతి అంటుంది. ఇక ఆ మాటలన్నీ కూడా సీత చాటుగా విని అన్నా చెల్లెళ్ళని నా మీదే యుద్ధకు పంపిస్తావా అత్తమ్మ అని చెప్తా అని సీత అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీత శివకృష్ణకు ఫోన్ చేస్తుంది. ఇక శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సీత ఎలా ఉన్నావు, సుమతి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. అత్తమ్మకి ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చిందన్న అని సీత చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు సీత అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇక లలిత ఏమంటే స్పీకర్ ఆన్ చేయండి అని అంటూ ఉంటుంది. ఇక శివకృష్ణ స్పీకర్ ఆన్ చేసి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. ప్రీతి అత్తారింటి నుంచి వచ్చేసింది అని సీత చెప్పడం చెప్తూ ఉంటుంది. ఎందుకు సీత అని చెప్పడంతో ఇంకా ప్రీతి చెప్పినవన్నీ కూడా శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. ప్రీతి అత్తమామలు అలా చెప్పారంట, అత్తమ్మని ఇంటి నుంచి బయటకు పంపిస్తేనే తన అత్తారింటికి వెళ్తుంది అంటుంది. వాళ్ళు అలాంటి వారు కాదు సీత, అలా ఎందుకు చెప్పింది అని శివకృష్ణ అడుగుతుంటాడు. ఏమో నాన్న, నేను అత్తమ్మను పంపించేది లేదు అని తెగే చెప్పాను, మీరు ఒక పని చేస్తారా అని శివకృష్ణను అడుగుతూ ఉంటుంది. ఇక లలిత ఏంటి సీత అని అడుగుతూ ఉంటుంది. రామ్ మామ ప్రీతి అన్న మాటలకు అత్తమ్మ ఎంతో బాధపడింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది, ఆపడానికి నేను ప్రయత్నం చేస్తాను, అది కుదరకపోతే అత్తమ్మను మీరు ఇంటికి తీసుకెళ్తారని సీత అడుగుతూ ఉంటుంది. తప్పకుండా సీత, నా చెల్లెలు నాకు బరువా ఏంటి, తప్పకుండా తీసుకెళ్తానని శివకృష్ణ అంటూ ఉంటాడు. ప్రీతికి కష్టం ఇస్తే పుట్టింటికి వచ్చింది, అలాగే సుమతికి కష్టం వస్తే ఈ పుట్టింటికి వస్తుందని లలిత అంటూ ఉంటుంది. అత్తమ్మ చాలా బాధపడుతుంది, మీరే ఓదార్చాలి, మీరే ధైర్యం చెప్పాలి అని సీత అంటూ ఉంటుంది. అలాగే అమ్మ, నువ్వు సుమతి కోసం ఎంతో చేసావు, నువ్వేం భయపడకు, ఎలా జరగాలంటే అలా జరుగుతుంది అని అని శివకృష్ణ అంటూ ఉంటాడు. అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అనుకునే టైంలో ప్రీతి అలా చెప్పడం ఏంటండి అని లలిత అంటూ ఉంటుంది. ఓసారి సారథి వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటాను అని శివకృష్ణ సారథి వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక సీత దగ్గరికి రాము వచ్చి సీతని కోపంగా చూస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు సీత నువ్వు? ఆ టీచర్ని ఇంటి నుంచి తరిమేస్తే మీ ఇంటికి పంపించాలని చూస్తున్నావా అని సీతను అడుగుతూ ఉంటాడు. మీ చెల్లెలకి కష్టం వస్తే మీ దగ్గరికి వచ్చింది, అలాగే అత్తమ్మకు కష్టం వస్తే వాళ్ళ అన్న దగ్గరికే కదా వెళ్తుంది అని సీత అడుగుతూ ఉంటుంది. అసలు ఈ కష్టాలన్నీ ఆవిడ వల్లే వస్తున్నాయి, ఇంత జరిగినా ఇంకా ఆవిడ గురించి ఆలోచిస్తున్నావా అని రామ్ అంటూ ఉంటాడు. నేను మా అత్తమ్మ గురించి ఆలోచిస్తున్నాను మామ అని సీత అంటూ ఉంటుంది. ఎంత చెప్పినా నువ్వు మారవా, నీ పంతం నీదేనా, నువ్వు మారవా అని సీతను రామ్ అడుగుతూ ఉంటాడు. నీ పంతం నీదేనా, నా మాటన్నా లెక్కలేదా నీకు అని రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. నిజానికి నేను చేయాల్సినవి నువ్వు చేయాలి మామ, అజ్ఞాతంలో ఉన్న మీ అమ్మ కోసం నువ్వు పోరాడాలి. దురదృష్టం ఏంటంటే నువ్వు మీ అమ్మను నమ్మట్లేదు.
నిజంగా ఆవిడ మా అమ్మే అయితే తన కోసం నా ప్రాణాలైనా ఇస్తాను సీత. కానీ మా అమ్మను చంపిన హంతకురాల్ని నా ప్రాణం పోయినా క్షమించను అని రామ్ అంటాడు. క్షమించమని నువ్వు అడిగే రోజు తప్పకుండా వస్తుంది మామ, అప్పటి వరకు నా ప్రయత్నం ఆపను అని సీత రాముతో అంటుంది. రేపు నువ్వు ఆమెను ఆపావో నేనేం చేస్తానో నాకే తెలియదు సీత అని రామ్ అంటూ ఉంటాడు. కారణం లేకుండా ఆపను మామ, కారణం లేకుండా ఆమె వెళ్ళిపోతుంది, అది మా ఇంటికి వెళ్తుంది. నీ ఇష్టం సీత అని రామ్ అంటూ ఉంటాడు. ఆవిడ మాత్రం ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని రామ్ అంటాడు. రేపు వెళ్ళిపోవాల్సిందే అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తమ్మను ఎలా ఆపాలి? ఏం చేస్తే ఆగుతుంది? ఏదైనా సరైన కారణం కావాలి, అత్తమ్మ ఆగిపోవాలి. ఏం చేయాలి అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. మహాలక్ష్మి, రామ్, ప్రీతి, జనార్దన్, అర్చన, గిరి అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక మహాలక్ష్మి ప్రీతి రామ్ని మీరిద్దరు రెడీ కదా అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ విద్యాదేవి వెళ్ళిపోతుందో మళ్ళీ ఏదైనా రీజన్ చెప్పి ఆగిపోతుందో అని అర్చన అంటూ ఉంటుంది. ఆవిడ వాలకం చూస్తుంటే ఇక్కడే తిష్ట వేసేలా ఉంది, ఖచ్చితంగా వెళ్ళదు అని గిరి అంటూ ఉంటాడు. వెళ్ళకపోతే అందరం కలిసి మెడపట్టికి బయటికి గెంటేద్దాం అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంత హార్ష్గా వద్దు మహా, ఆవిడ ఎవరిని ఇబ్బంది పెట్టే మనిషిలా అనిపించట్లేదు అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఈ మధ్య నీకు విద్యాదేవి వైపు మనసు మల్లుతున్నట్టుంది అని మహాలక్ష్మి జనార్దన్ని అడుగుతూ ఉంటుంది. అవును, రాత్రిలో ఆవిడ రూమ్లో పడుకోవడాలు, ఆవిడ్ని వెంట పెట్టుకుని బయటికి వెళ్ళడం చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది అని అర్చన అంటుంది. చూస్తుంటే ఆవిడ నువ్వే ఆపేటట్టుగా ఉన్నావు, ఆవిడ అంతగా నచ్చిందా అని గిరి అంటూ ఉంటాడు. చాచా అలాంటిదేమీ లేదు, మనం గట్టిగా చెప్తే వెళ్ళిపోతుంది కదా, మెడపట్టి గెంటేయడం అది ఎందుకని అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మన మధ్య డిస్కషన్ ఎందుకు, ఆవిడ వెళ్ళను అంటే అప్పుడేం చేయాలో డిసైడ్ చేయి. విద్యాదేవి తన బ్యాగ్ తీసుకుని మెట్లు దిగి వస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళందరూ పైకి లేచి నిల్చుంటారు. మహాలక్ష్మి విద్యాదేవి దగ్గరకు వచ్చి ఏం నిర్ణయించుకున్నారు విద్యాదేవి గారు, ఉండిపోవడానికే వెళ్ళిపోవడానికి? నా వల్ల తన కాపురం చెడిపోతుందని ప్రీతి చెప్తుంది. చెల్లెలు కాపురం నిలబెట్టమని రామ్ అంటున్నాడు. నా వల్ల ఎవరూ బాధపడకూడదు, అందుకే వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. సీత తప్ప ఇక్కడ అందరూ నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. క్షమించు సీత, నేను సుమతిని అని నిరూపించడానికి, నన్ను ఇంట్లో ఉంచడానికి నువ్వు ఎంతో శ్రమ పడ్డావు.
నీ కష్టాన్నంతా వృధా చేసి వెళ్ళిపోతున్నాను, బయలుదేరుతాను అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఆగండత్తమ్మ, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆవిడే వెళ్తానంటే ఎందుకు ఆపుతున్నావు సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. నేను అత్తారింటికి వెళ్ళి నా భర్తతో సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా వదిన అని సీతను ప్రీతి అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లి చేసింది నేనే ప్రీతి అని, అలాంటిది నేను నీ కాపురం చెడగొడతానా అని సీత అడుగుతూ ఉంటుంది. మరెందుకు ఆవిడని ఆపుతున్నావు? ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే ప్రీతి తన అత్తారింటికి వెళ్తుందని మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడేంటి, ప్రీతి అత్తారింటికి వెళ్ళాలి అంతే కదా? ఏం ప్రీతిని నువ్వు తీసుకెళ్ళి దిగిపెట్టొస్తావా? లేదు, ప్రీతిని తీసుకెళ్ళడానికి స్వయంగా తన భర్తే వచ్చాడు అని సీత చెప్తుంది. సీత విజల్ వేస్తుంది. ఇక దాంతో ప్రీతి భర్త వచ్చి వాళ్ళ ముందు నిల్చుంటాడు. ప్రీతి భర్తను చూసిన వాళ్ళందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు.